Daddy, daddy, daddy.
Hello guys, నమస్తే. ఈ కుక్క కాలు అయితే ఆ గేట్లో ఉండిపోయింది అన్నమాట. ఎలా తీయాలో కూడా తెలియలేదు. ఇంకా ఇంటికి వెళ్ళి ఒక మిషన్ అయితే తీసుకొచ్చి అక్కడ ఆ ఐరన్ రాడ్ ఏదైతే ఉందో దాన్ని అయితే కట్ చేసామో. ఆ ఐరన్ రాడ్ కట్ చేసినప్పుడే dog అయితే భయపడి అరిచేసింది. నేను కూడా కంగారు పడిపోయి ఆ dogకి ఏమైపోద్దా అని భయమేసి అరిచేసాను. అది కట్ చేసేసాక ఆ dog అయితే బాగానే ఉందన్నమాట. ఒక గంట సేపు అలా కాలు మెక్కుతూ ఉంది. తర్వాత అయితే సెట్ అయిపోయింది. అసలు అలా ఎలా వెళ్ళిపోయిందో నాకు అర్థం కాలేదు. పాపం అది కట్ చేసినప్పుడు ఎంత గట్టిగా అరిచేసిందో, అందుకే అయితే భయం వేసింది. ఆ తర్వాత ఒక 2 అవర్స్ 1 అవర్ అలా పెయిన్ ఉన్నట్టుంది. తర్వాత బాగానే సెట్ అయిపోయింది అన్నమాట. ఇప్పుడైతే బాగానే ఉంది dog.